నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, రేపు, ఎల్లుండి, ఆవలెల్లుండి తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు జరగబోతున్నాయి. సంక్రాంతి వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరికి కూడా చాలా ఆనందకరంగా, సంతోషంగా ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులతో అలంకరించుకుంటారు. ఇక పిల్లలకైతే చెప్పనవసరం లేదు, పతంగులు పతంగులు పతంగులు. ఇక తినే వాళ్లకు, తాగే వాళ్లకు కనుమ చెప్పాల్సిన అవసరమే లేదు, దాని మజనే వేరు. దీంతో పాటు సంక్రాంతిని ఉపయోగించుకొని కోడి పందాలు, ఎడ్ల పందాలు, బరువులు బోయటాలు, ఉరకటాలు తదితర పందాలు పెట్టుకుంటారు. జల్లికట్టు. అందులో ఒకటి సంస్కృతిని తెలియజేస్తే మరొకటి వ్యాపారాన్ని తెలియజేస్తా ఉంది. సంతోషంతో పాటు కొద్ది మందికి సంతోషం అయితే ఎక్కువ మందికి ఆ కోళ్ళ పందాల్లో నష్టపోయి చాలా ఇబ్బందుల పాలవుతున్నటువంటిది ఉంది. రాను రాను అది ఎలా తయారైంది అని అంటే అది ఒక వ్యసనంలాగా మారిపోయింది. ప్రభుత్వం దాన్ని నిషేధించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయినా ప్రజాప్రతినిధుల దగ్గరుండి పందాలు నిర్వహిస్తున్నటువంటి స్థితి. ముందుగా తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి జరుపుకుంటున్నటువంటి ప్రతి సోదరికి, సోదరిమణికి, ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. ఆనందంగా, సంతోషంగా, రక్షణతో సంక్రాంతి జరపండి, పండుగ నిర్వహించుకోండి, ఏ ప్రమాదాలకు గురి కాకుండా ఉండండి అని పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక మిత్రులారా, సంక్రాంతి పండుగ అంటే ఏమిటి? సంక్రాంతి పండుగనే కాదు, ఏ పండుగ అయినా సరే దాన్ని ఒక ఆచారానికి, సాంప్రదాయానికి, ఒక మతానికి, లేకపోతే ఒక దేవుడికి ముడిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పండుగ ఏదైనా సరే ఆ పండుగ పేరుతోటి పెద్ద ఎత్తున పూజలు, పునస్కారాలు, మొక్కులు తదితర పనులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ నిజానికి సంక్రాంతి అలాంటి పండుగ కాదు. చాలా పండుగలు కావు, సంక్రాంతి అసలే అలాంటిది కాదు. మరి ఏంటిది? సంక్రాంతి రైతుల పండుగ, సంక్రాంతి పంట పండుగ, సంక్రాంతి ప్రకృతి పండుగ, సంక్రాంతి శ్రమజీవుల పండుగ, సంక్రాంతి సంతోషంగా ఆరుగాలం కష్టపడి మంచి పంట పండినటువంటి పంటను ఇంటికి తెచ్చుకునేటువంటి పండుగ. అందుకని సంక్రాంతి అనేది రైతుల పండుగ, శ్రమజీవుల పండుగ, కూలీల పండుగ, కష్టజీవుల పండుగ తప్ప అది ఓ దేవుని పండుగనో లేక ఓ పూజల పండుగనో ఓ వ్యాపారుల పండుగనో ఎంత మాత్రం కూడా కాదు. అందుకని ఈ రోజు రైతుల, శ్రమజీవుల, రైతు కూలీల, స్త్రీల పండగగా ఉండేటువంటి పండుగ రోజు వాళ్ళ పరిస్థితిని చూస్తే నిజంగా చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే పంట పండించేది ఎవరు, పంటను దోచేది ఎవరు? పంట పండించేది ఒకరు, పంటకు ధరను నిర్ణయించేది మరొకరు. ఏమిటి పరిస్థితి? అన్ని వస్తువులకు, అన్ని సరుకులకు ధర నిర్ణయించబడి ఉంటుంది. నువ్వు పేస్ట్ కొన్నా సరే, నువ్వు ఏది కొన్నా సరే దానిపైన రాసి ఉంటుంది ఎంఆర్పి రేటు. మరి ధాన్యానికి, రైతు పండించినటువంటి శ్రమకు, రైతు కష్టానికి ఎంఆర్పి రేటు లేదు. ప్రతి సంవత్సరం పంట కనీస ధర నిర్ణయించాలని చెప్పి రైతులు ప్రతి సంవత్సరం కూడా ఆందోళన చేస్తున్నటువంటి స్థితి. కానీ ఈరోజు భూమి, విత్తనాలు, పంట రైతు చేతిలో పని లేకుండా అయిపోయింది. వాటిలో పనిచేసేది ఒకరు, అది మరొకరు ఆధీనంలో ఉంటా ఉంది. భూమి ఒకరిది, అందులో కౌలు చేసేవాడు రైతు. విత్తనాలు ఒకరి, అందులో విత్తనాలు చల్లే వాళ్ళు ఒకరు, పంట పండించే వారు ఒకరు, పంటను తీసుకుపోయి మార్కెట్ చేసుకునేటువంటి వాళ్ళు మరొకరు. అలాంటి పరిస్థితిలో ఈ రోజు రైతు ఉన్నాడు. అందుకని ఈ సందర్భంగా రైతు సోదరులతో పాటు మనం కలుద్దాం, రైతు సోదరుల శ్రమను మనం గుర్తిద్దాం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే సంక్రాంతి రోజు, సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. మకర రాశిలో సూర్యుడు భూమికి దూరంగా ఉంటాడు కాబట్టి భూమి చలిగా ఉంటుంది, ఎక్కువ చలి పెడుతుంటది. అందుకనే సంక్రాంతికి సంకల్ లేవనేటువంటి చలి అని అంటారు. పైగా ఈ సంవత్సరం అయితే గత అన్ని సంవత్సరాల కంటే మన రాష్ట్రాన్ని చలి వణికిస్తా ఉంది. కానీ దీన్ని కూడా ఏం చేశారంటే సూర్య దేవుడు అని, మనకు తెలియని నాడు సూర్యుడు దేవుడు, మనకు తెలియని నాడు చంద్రుడు దేవుడు, మనకు తెలియని నాడు భూమి దేవత, మనకు తెలియని నాడు నీరు దేవత. కానీ ఈ రోజు అవన్నీ కూడా గ్రహాలని మనకు తెలుస్తున్నాయి, అవన్నీ కూడా ప్రకృతి సంపద అని మనకు తెలుస్తా ఉంది. కానీ ఇప్పటికీ దాన్ని దేవుడిగా మకర సంక్రాంతి అనేటువంటి దాన్ని ఒక సూర్య దేవుడికి ప్రార్థనలు చేయాలి అనేటువంటి పేరుతో చేస్తున్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది నిజానికి వాస్తవం కాదు. అలాగే సంక్రాంతి అంటే రైతు పండుగ అనుకున్నాం కదా. రైతు పండుగ అంటే ఏంటి అంటే పంట పండుగ అనుకున్నాం కదా. మరి రైతు పంట ఎట్లొస్తుంది? వ్యవసాయం చేస్తూ వస్తుంది. వ్యవసాయానికి ఏది ముఖ్యం? పశువులు ముఖ్యం, ఎద్దులు ముఖ్యం. కాబట్టి సంక్రాంతి పశువుల పండుగ కూడా. అందుకని ఎడ్లన్నింటినీ కూడా వాటి కొమ్ములను రంగురంగులతోటి అలంకరించి వాటన్నిటికీ పూలు కట్టి, బండ్లు కట్టి, వాటన్నిటికీ మంచి అన్నాలు పెట్టి ఎద్దులను కూడా ఎంతో కష్టం చేసి కష్టం చేసి ఉన్నాయి కనుక బాగా ప్రేమిస్తారు ఎద్దులను. తమ బ్రతుకు జీవితానికి ఎద్దే లేకపోతే వ్యవసాయం లేదు, వ్యవసాయం లేకపోతే రైతు లేడు, రైతే లేకపోతే మనకు అన్నం లేదు, ఎవరికి అన్నం లేదు, ఎంతమంది ఉన్నా రైతు ఉండాలి. అందుకని ఈ ఎడ్ల పండుగ అనేటువంటి దాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. కానీ ఈరోజు ఏమైతుంది? ఎడ్లు లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది, పశువులు లేని పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు? పారిశ్రామికీకరణ పేరుతోటి ట్రాక్టర్లు వచ్చేసాయి, పారిశ్రామికీకరణ పేరుతోటి యాంత్రీకరణ వచ్చేసింది. యాంత్రీకరణ వచ్చిన తర్వాత వ్యవసాయం నాగలతో చేయాల్సినటువంటి అవసరం లేదు, వ్యవసాయం ట్రాక్టర్తో చేస్తున్నారు, వ్యవసాయం ఇతర యంత్ర పరికరాలతో చేస్తున్నారు. కనుక కాలక్రమేణా ఎడ్ల పండుగ కూడా వెళ్ళిపోతా ఉంది. రైతు లేకుండా కౌలుదారుడు అయిండు, ఎడ్లు లేకుండా ట్రాక్టర్ అయింది. అంటే పారిశ్రామికీకరణ పేరుతో పెట్టుబడిదారుడు ఏం చేస్తున్నాడో మనం ఆలోచించాలి. అలాగే సంక్రాంతి రోజు ఆ 3 రోజులు వరుసగా జరిగేటువంటి ప్రక్రియను గనక, తంతులను గనక మనం చూస్తే పెట్టుబడిదారుడు డబ్బున్నటువంటి వాడు వ్యాపారంగా మార్చేశాడు. ప్రతి పండుగను మార్చాడు, సంక్రాంతిని కూడా మార్చాడు. ఈరోజు కోళ్ళ పందాలు, కోళ్ళు అంటే మన ఇళ్ళల్లో ఉండే కోళ్ళు అనుకునేరు, పందెం కోళ్ళు అని వేరే ఉంటాయి. ఒక్కొక్క కోడికి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు ఉంటాయి. ఆ కోళ్లకు సారా తాగిస్తారు, ఆ కోళ్లకు కోడిగుడ్లు తినిపిస్తారు, ఆ కోళ్లకు మాంసం తినిపిస్తారు, ఆ కోళ్ల కాళ్లకు కత్తులు కట్టి కోడి కోడి పోరాడి చంపేసుకుంటే రక్తం కారుతా ఉంటే కేరింతలు కొడుతుంటారు. అంటే ఇదేమి పైశాచిక ఆనందమో తెలియదు. అక్కడ కోట్ల రూపాయల చేతులు మారుతా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతాన్ని కనుక మనం చూసినట్లయితే కోళ్ల పందాలు పెద్ద ఎత్తున నడుస్తూ ఉంటాయి. ఇది డబ్బున్నటువంటి వాళ్ళు పెట్టుబడి పెట్టి చేసేటువంటిది. అంతేకాదు, ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా పతంగులు, ఆ పతంగులు ఎగరేయటానికి చైనా నుంచి మాంజా తెప్పిస్తారు. ఆ చైనా మాంజా చాలా ప్రమాదకరమైనటువంటి, ఆ దారానికి విషపూరితమైనటువంటిది ఆ దారం. ఆ దారం ఇంకో పతంగిని కొయ్యాలి అని అంటే ఆ దారానికి విషపూరితంగా మార్చడం ద్వారా ఆ దానికి ఉప్పు తదితరం పెట్టడం ద్వారా దారం ఒక కత్తి కంటే కూడా చాలా ప్రధానంగా ఉంటుంది. అది పశువులు చనిపోతున్నాయి ఆ మాంజా చుట్టుకొని. స్కూటర్ మీద పోతున్నటువంటి వాళ్ళు, చూడకుండా నడిచిపోతున్నటువంటి వాళ్ళు, అలాగనే బిల్డింగ్లు ఎక్కి పతంగులు ఎగిరేస్తున్నటువంటి వాళ్ళు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ వచ్చిందంటే మాంజా కోసుకొని చనిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది, మాంజా ప్రమాదానికి గురైనటువంటి వాళ్ళు ఎంతమంది, బిల్డింగ్ల నుంచి టెరెస్ నుంచి పడిపోయినటువంటి పిల్లలు ఎంతమంది, మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఇదంతా కూడా పెట్టుబడిదారుల యొక్క వ్యాపారం. పండుగ సంతోషం పోయి ఎండుగైతుంది. పండుగ సంతోషంగా జరుపుకునే బదులు ఒక వ్యాపారానికి కేంద్రంగా అవుతుంది అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, మన ఇండ్ల ముందు రంగులు వేస్తున్నాం. ఇంతకు ముందు ఏం రంగులు వేసేవాళ్ళం, ఇప్పుడు ఏం రంగులు వేస్తున్నాం? ఈ రంగులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ రంగులన్నీ ఎవరు సప్లై చేస్తున్నారు? కాబట్టి ఆ రంగుల పండుగ కూడా రంగుల పోటీలు, ముగ్గుల పోటీలు మంచి విషయమే. కానీ ఆ రంగులలో కూడా హానికరమైనటువంటి రంగులు, రసాయనాలు కలిపేటువంటి రంగులు ఏర్పడతా ఉన్నాయి. ఆ విధంగా డబ్బున్నటువంటి పెట్టుబడిదారుడు పండుగను తమ దోపిడికి లేక లాభానికి, వ్యాపారానికి కేంద్రంగా మార్చుకుంటున్నాడు. అందుకని సహజంగా దొరికేటువంటి వాటితోటి కానీ ఎలాంటి ఆరోగ్యానికి నష్టం కలిగించినటువంటి రంగులను కానీ మనం వాడాలి. కానీ ప్రతి రంగును వాడుకోవటం వల్ల మనకు ఉపయోగం లేదు. అందుకని ఆలోచించమని, రక్షణగా సంతోషంగా పండుగ జరుపుకోవాలి తప్ప ప్రమాదాలకు గురి కావద్దని మనవి చేస్తాం. అంతేకాదు, ఇక పొటేళ్లు, కోళ్ళు, రకరకాల మాంసాలు, దాంతో విందులు, చిందులు ఇవన్నీ చేస్తారు. అవి కూడా వ్యాపారీకరణమైంది. అది కూడా లాభాలకు మరో మార్గమైంది. ప్రజలను మరింత మత్తులో ముంచడానికి ఒక పండుగను కూడా వాడుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి తోడు సంక్రాంతి అంటే పిండి వంటలు, సంక్రాంతి సకినాలు, సంక్రాంతి అరిసెలు, సంక్రాంతి అప్పలు, సంక్రాంతి పేరుతో పులిగం అన్నం, సంక్రాంతి పేరుతో మరి పాలతో తయారు చేసేటువంటి అన్నం, ఎన్ని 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 సంక్రాంతి స్పెషలే వేరు. బొబ్బట్లని చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ ఇంతకు ముందు అక్క చెల్లెళ్ళందరూ కూర్చొని ఒకరికొకరు సాయం చేసుకుంటూ అందరు చేసుకొని సమానంగా పంచుకొని పోయేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు. అది కూడా ప్రైవేటీకరణ అయిపోయింది, అది కూడా వ్యాపారీకరణ అయిపోయింది, అది కూడా లాభాలకు ఒక మార్గం అయిపోయింది. ఆ విధంగా పిండి వంటలు కూడా ఆ విధంగా తయారైనాయి. ఏం నూనె వాడుతున్నారో, ఏమి పిండి వాడుతున్నారో, ఏ విధంగా వాళ్ళు చేస్తున్నారో మనకు తెలియదు. ఎలాంటి స్వీట్లలో ఎలాంటి కలర్స్ వాడుతున్నారో మనకు తెలియదు. అందుకని గతంలో సంక్రాంతి, మా కాలంలో మా అమ్మ వాళ్ళు చేసుకునేటువంటి సంక్రాంతి, ఆ రోజు మేము సద్ద ముద్దలకు కానీ, సంక్రాంతి వీటికి కానీ, లేకపోతే సకినాలకు కానీ మా ఇంట్లో పిండి కొట్టుకొని, మా ఇంట్లో బియ్యం, కొత్త బియ్యం చేసుకొని అన్నము, ఆ బెల్లం అన్నం వండుకుంటే ఎంత తీపిగా ఉండేది. ఇప్పుడు అది కూడా ఆర్డర్ తెప్పించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకని ప్రజలారా, సంక్రాంతి మంచిది, కానీ రాను రాను అన్ని పండుగల్లాగే సంక్రాంతి పండుగ కూడా వ్యాపారీకరణ చెందింది, లాభాలకు కేంద్రమైంది, డబ్బున్నటువంటి వాళ్ళకైంది. రైతు రాను రాను కౌలు రైతు అయిండు, కౌలు రైతు కూలి అయిండు, కూలి ఆ కూలి కూడా దొరకకుండా పట్టణాలకు వచ్చాడు. ఎద్దుల స్థానంలో యాంత్రీకరణ ప్రారంభమైంది. కాబట్టి మరి సంక్రాంతిని మనం పెద్ద ఎత్తున జరుపుకునేటువంటి పరిస్థితుల్లో రైతును గౌరవిద్దాం, రైతును ప్రేమిద్దాం, శ్రమను గౌరవిద్దాం, శ్రమను ప్రేమిద్దాం, శ్రమజీవులతో ఉందాం, రైతులతో ఉందాం, కష్టజీవులతో ఉందాం. మనం అందరం గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. అలాంటి గ్రామాలకు నిలయమైనటువంటి ఈ రైతును, వ్యవసాయాన్ని, ప్రకృతిని, పంటను, సంపదను కాపాడుకుందామని మనవి చేస్తూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you, thank you very much. మర్చిపోకండి, Bojja Bikshamaiah YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.